గ్రామీణ సాధికారత ఉపాధి అవకాశాల కల్పన అనే అంశంపై కర్నూలు సిల్వర్ జూబ్లీ కళాశాలలో ఆర్థిక అధ్యాపకులచే సెమినార్ నిర్వహించారు. Indian Council of Social Science Research, New Delhi ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి పరిచేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఈ సదస్సులో వక్తలు చర్చించారు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందని వారు అభిప్రాయపడ్డారు. మహిళలకు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసినట్లు మిగిలిన రంగాలకు వర్తింపజేస్తే అందరి ఆదాయాలు పెరిగి సంపదను సృష్టించవచ్చని డాక్టర్ చంద్రశేఖరరావు తెలిపారు.
For meticulously planning this two-day national seminar, right from designing the poster by many of the participants. And now it's time for us to felicitate. On that note,
The president of today's function, whose unwavering leadership and have been the guiding force behind this seminar. Growth and development of the target area.
యూనివర్సిటీలో తలపెట్టినటువంటి ఐసిఎస్ఎస్ఆర్ స్పాన్సర్ చేసినటువంటి 2 డే నేషనల్ సెమినార్కి అందరికీ స్వాగతం. సో ఈ సెమినార్లో వక్తలు చాలా ఇండియా నుంచి చాలా మంచి ఇన్స్టిట్యూట్స్ నుంచి అంతా వచ్చారు. అలానే వక్తల నుంచి కీనోట్ స్పీకర్ గారు అడ్రస్ చేశారు ఈరోజు కార్యక్రమం మొదలును మీద. సో కీనోట్ స్పీకర్ అందరూ స్పీకర్స్ చెప్తున్న విధంగా మనం గ్రామాల నుంచి మనకు ఎంపవర్ చేయాల్సినది చాలా చాలా ఆవశ్యకత ఉంది. సో గ్రామాల నుంచి మనం ఉన్న జనాల్ని ఎంపవర్ చేయగలిగితే మనకు ఎకనామికల్గా ఇండియా గ్రోత్ కావడానికి చాలా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. అలానే
మినిస్టర్ గారు హాజరైనారు. ఈ కార్యక్రమం ప్రధానంగా ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి పరచడం, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ అభివృద్ధికి కానివ్వండి, డిజిటల్ లిటరసీకి కానివ్వండి, పారిశ్రామిక అభివృద్ధికి కానివ్వండి, లేదా వాళ్ళ వ్యాపారాభివృద్ధికి కానివ్వండి అవసరమైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి అనే అంశాలపైన ఈ 2 డేస్ నేషనల్ సెమినార్ జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాలు అభివృద్ధి చెందినట్టయితే ఆ రాష్ట్రము మరియు ఆ దేశం అభివృద్ధి చెందుతుంది ప్రధాన ఉద్దేశం. ఈ ఉద్దేశంతోనే ఈ సెమినార్ ఏర్పాటు చేయబడింది. Thank you.
కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో మన వాళ్ళు ఈ మధ్యలో మహిళలకి డ్వాక్రా సంఘాలను పెట్టేసి వాళ్ళకి ఎంపవర్మెంట్ ఇచ్చారు. అట్లా మిగతా రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మనం ఎంపవర్ చేసినట్లయితే వాళ్ళ ఆదాయం సంపాదించుకుంటారు, సంపద సృష్టిస్తారు, దేశాభివృద్ధి కోసం పాటుపడతారు, ఇతర దేశాలకు మన వస్తువులను ఎగుమతి చేసే అవకాశం ఇస్తారు. ఈ రకంగా భారతదేశం మిగతా దేశాల్లో తల ఎత్తుకొని తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం వాళ్ళని ఎంపవర్ చేయాలి.
ఇవాళ ఈ గ్రామీణ సాధికారతకు సంబంధించినటువంటి జాతీయ స్థాయి సదస్సును నేను మా కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ఐసిఎస్ఎస్ఆర్ న్యూఢిల్లీ వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ టాపిక్ను, గ్రామీణ సాధికారతను ముఖ్యంగా ఒక సదస్సుగా సెలెక్ట్ చేయడానికి ముఖ్య కారణం, భారతదేశంలో ఈ 65% మంది జనాభా.